అధ్యాయం మూడు. Hastinapuram లో Dhritarashtra ఉడు తన కుమారుల శ్రేయస్సుకు మరియు కోపముతో ఉన్న ప్రజల మనస్సులను ప్రసన్నము చేసుకొనుటకు Vidura ని సలహాను తీసుకోవాలి అనుకుంటాడు. అందుకు Vidura ఇలా బదులిస్తాడు. రాజా, ధర్మ అర్థ కామాలలో విజయము ధర్మము ద్వారా మాత్రమే సాధ్యపడునని నీవు గ్రహించవలెను. అందుకు నీవు నీ కుమారులను మరియు పాండు కుమారులను సమాన దృష్టితో చూడవలెను. అది ఒక్కటే నీవు మరియు నీ కుమారులు చేస్తున్నట్టి పాప మార్గముకు పరిష్కారము. నీవు Pandavas కు వారి రాజ్యమును తిరిగి అప్పగించి శకునిని దండింపవలెను. ఒకవేళ Duryodhana అందుకు అంగీకరింపకున్నచో అతడిని శాశ్వతముగా త్యజింపవలెను. Duryodhana Pandavas తో కలిసి రాజ్యమును శాంతియుతంగా పరిపాలించుటకు అంగీకరించినచో పరిస్థితిని చక్కదిద్దవచ్చును. లేదా ఇతర Kauravas అందరినీ రక్షించుటకు నీ కుమారుని నీవు త్యజించవలెను. Karna, దుశ్శాసనుడు మరియు శకుని Yudhishthira మహారాజు క్షమాభిక్ష కోసం ప్రార్థించవలెను. దుశ్శాసనుడు తన తీవ్ర అపరాధమును బహిరంగముగా అంగీకరించి అందరి ఎదుట భీముని మరియు Draupadi ని క్షమించమని ప్రార్థించవలెను. సోదరా, ఇది మాత్రమే ప్రస్తుత పరిస్థితులలో నేను నీకు అందించు సలహా. Dhritarashtra ఉనికి Vidura ని సలహా తృప్తి కలిగించలేదు. ఆ సలహా Pandavas కొరకు మాత్రమే ఉద్దేశింపబడినదని అతడు భావించెను. దానితో అతడు ఇలా అంటాడు, నిజమునకు నీవు నా శత్రువు, లేకపోతే ఇటువంటి వక్ర సలహాను ఎలా సూచించగలవు? ఇంతవరకు నేను నిన్ను ఒక ఉత్తమ ధర్మపరునిగాను విజ్ఞునిగాను భావించి గౌరవించాను. ఏమైనను ఇక నుంచి నీ సలహా వినుటలో ఆసక్తిని కోల్పోయాను. నీవు నీకు ఇష్టమైనచో ఇక్కడ ఉండవచ్చు, లేక వెళ్ళవచ్చు. అలా కఠినముగా పలికి Dhritarashtra ఉడు లేచి తన భవనంలోకి వెళ్ళిపోయాను. Vidura కూడా Pandavas తో కలిసి జీవింప నిర్ధారించుకుని ఆగ్రహముగా అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఆ తరువాత రాజభవనమును విడిచి వెళుతూ Vidura కౌరవ కులనాశము తప్పదు అని వాపోయాను. మరోవైపు Pandavas ఒక వనము నుండి మరో వనముకు పయనిస్తూ చివరకు అనేక మంది ఋషులకు నివాసమైన సరస్వతీ నది ఒడ్డున గల కామ్యకా వనమును చేరుకున్నారు. Vidura తన రథములో కామ్యకా వనము చేరినప్పుడు Yudhishthira మహారాజు Draupadi తో, సోదరులతో మరియు బ్రాహ్మణులతో చుట్టుముట్టి ఉండుటను గమనించెను. Vidura ని రాకను దూరము నుండి గమనించిన Yudhishthira భీమునితో ఇలా పలికెను. శకుని దూత ఈసారి ఏమి తెలుపుటకు వస్తుండెను? మరోసారి జూదక్రీడకు మనలను ఆహ్వానించి మన అస్త్రశస్త్రాలను గెలవాలనుకుంటున్నారా? అరణ్యవాసము తరువాత తమ రాజ్యమును తిరిగి గెలుచుకొనుటకు అస్త్రశస్త్రాలు ఎంతో అవసరమని తెలిసిన Yudhishthira ఇలా ఆలోచించెను. Vidura రావటంను గుర్తించిన Pandavas వెంటనే అతడిని స్వాగతించుటకు లేచి నిలుచున్నారు. అతడిని కూర్చోమని క్షేమ సమాచారాలను విచారించారు. అతడు విశ్రాంతి తీసుకొనిన తరువాత Pandavas అతని రాకకు గల కారణంను విచారింపగా Vidura ఇలా వివరించెను. కుమారులారా, మీరు అరణ్యవాసముకు వెళ్ళిన తరువాత చివరకు Dhritarashtra ఉడు తన పుత్రుల స్థితిని సందేహిస్తూ మిక్కిలి ఆందోళనతో సలహా కొరకు నన్ను పిలిపించెను. నేను తెలిపిన దానిని విని Dhritarashtra ఉడు కోపముకు గురయ్యెను. ఎందుకనగా నేను అతని కుమారుడు మిమ్మల్ని క్షమను అర్థించుట అవసరమని తెలిపాను.
అరవై ఏళ్ళు నిండిన భర్తతో యవ్వనములోని స్త్రీ ఆనందింపలేనట్లుగా నా పలుకులు అతనికి రుచింపలేదు. నిజమునకు ధృతరాష్ట్రుడు గొప్ప చిరాకుతో నన్ను విడిచి వెళ్ళుటకు అనుమతించెను. కనుక మీతో ఉండుటకు వచ్చాను. Yudhishthira మహారాజు అందుకు ఇలా బదులిస్తాడు. పినతండ్రి, మీ వంటి గొప్ప విజ్ఞుల సాంగత్యము మాకు లభించినచో మేము ఎన్నడూ మీ సలహాను పాటించుటలో విఫలము చెందము. అక్కడ హస్తినలో ధృతరాష్ట్రుడు తన సోదరుని అవమానించినందుకు పశ్చాత్తాపము చెందసాగెను. నిజమునకు వృద్ధ మహారాజు తన ప్రవర్తనకు ఎంతగానో విచారిస్తూ చివరకు అపస్మారక స్థితికి గురయ్యెను. స్పృహలోకి వచ్చి గొప్ప పశ్చాత్తాపముతో కొంతసేపు బాధపడెను. ఆ తరువాత సంజయుని పిలిపించి ఇలా ఆజ్ఞాపించెను. వెంటనే వెళ్ళి Vidura ని వెనుకకు తీసుకురండి. ఒకవేళ నీవు అలా చేయకున్నచో నేను తప్పక నిరాశతో నా ప్రాణాలను విడిచెదను. సంజయుడు వెంటనే కామ్యక వనముకు బయలుదేరెను. అక్కడకు చేరిన సంజయుడు Vidura మరియు Pandavas వేలాది బ్రాహ్మణులచే చుట్టుముట్టిబడి ఉండుటను చూశాను. ధృతరాష్ట్రుని దుఃఖావస్థను గూర్చి వినిన Vidura సంజయునితో కలిసి హస్తినకు తిరిగి బయలుదేరెను. Vidura ధృతరాష్ట్రుని దగ్గరకు వెళ్ళగానే అంధుడైన వృద్ధరాజు అతని శిరస్సును ఆఘ్రాణించి క్షమాపణలను అర్థిస్తూ ఇలా అనెను: సోదరా, నీవు లేని సమయంలో నేను రాత్రులు నిద్రించలేకున్నాను అని ఎంతో బాధపడతాడు. ఆ తర్వాత ఏమైందో తర్వాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.